Welcome to Sakshi 3TV news. ముందుగా సాక్షి 3TV news ప్రేక్షకులకు, రిపోర్టర్లకు, శ్రేయోభిలాషులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు.
శ్రీ రాంబొట్లవారి దేవస్థానంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా కర్నూలు నగరంలోని కుమ్మరి వీధిలో వలసిన శ్రీ రాంబొట్ల దేవస్థానంలో శ్రీ సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా 46వ వార్డు కార్పొరేటర్ శ్రీనివాసరావు మరియు దేవస్థాన చైర్పర్సన్ దీప్తి శ్రీనివాసరావు మాట్లాడుతూ శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవంలో దాదాపు 3000 మందికి పైగా భక్తులు పాల్గొన్నారన్నారు. భక్తులకు అన్నప్రసాద వితరణ జరిపించారు. శ్రీ సీతారాముల వారికి శుభలగ్నంలో వివాహం జరిపించారు. రేపటి రోజున పట్టాభిషేకం, ఆ మరుసటి రోజున దివ్యమంగళ రథోత్సవం జరుగుతుందన్నారు. భక్తులు విశేషంగా పాల్గొని శ్రీ సీతారాముల వారి ఆశీస్సులు పొందగలరని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
తలంబ్రాల పాట వాయించండి అబ్బా, భజంత్రులు తలంబ్రాల పాట.
మేడం, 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 కొంచెం బ్యాక్ రా మేడం, ఒక్కసారి మేడం.
దయచేసి తలంబ్రాల కార్యక్రమం జరుగుతుంది. ఎవరైనా తలంబ్రాల పాట పాడదలుచుకుంటే వేదిక మీదకి రావచ్చు. రామ లక్ష్మణ జానకి, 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 రామ లక్ష్మణ జానకి. అందరు గట్టిగా మా తలంబ్రాలు ఎంత బాగా వైభవంగా జరుపుతున్నారు అక్కడ చూడండి. స్వామివారిని చూడండి ఎలా ఉన్నారు, చక్కగా ఉన్నారు చూడండి స్వామివారు అమ్మవారిని. అందరూ కూడా గట్టిగా రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. వేద పండితులు అందరికీ తెలిసినటువంటి విషయమే. ఆ తలంబ్రాలు పడేటప్పుడు ఆ అమ్మవారు సిగ్గుతో ఆ రామచంద్రుల వారిని చూస్తుంటే ఆ ఆనందం, ఆ చూపు మనకు చాలన్నమాట. ఈ జన్మ తరించినటువంటిది అయిపోతుంది. కాబట్టి అక్కడ అమ్మవారిని అయ్యవారిని చూడవలసిందిగా కోరుతున్నాం.
తిరిగిన తలంబ్రాల పెళ్లి కొంత పెడమరలి
జై జై శ్రీరామ్. శ్రీరామచంద్ర ప్రభుకి.
నుదుటను కట్టి, నుదుటను కట్టి, పారాణిని పాదాలకు పెట్టి, నూనెను కురులను దువ్వి, కురులను దువ్వి, గుంపుగా కస్తూరి నామము దీర్చి, నామము దీర్చి, చెంపగవాకి చుక్కను పెట్టి, చెంపగవాకి చుక్కను పెట్టి, పెళ్లి కొడుకై వెలసిన రాముని కళ్యాణం చూతమురా.
మేడం తిరగండి, ఆ పక్క పండి మేడం. Okay okay madam, thank you.
ఆ యొక్క గాత్రం విన్నా, తారక మంత్రం చెప్పినా వినడానికి ఎంతో వింపు సొంపుగా ఉంటుంది. ఎందుకంటే రాముడే అంత చక్కటి వాడు కాబట్టి.
జవరాలే పెళ్లి కూతురు, పెద్ద పేరులే ముత్యాల మెడ పెళ్లి కూతురు, పేరంటాళ్ళ నడిమి పెళ్లి కూతురు, పేరంటాళ్ళ నడిమి పెళ్లి కూతురు, నిన్ను పేరు గూర్చి సిగ్గుపడి పెళ్లి కూతురు, పిరికి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెళ్లి కూతురు.
లేదా మొత్తం కవర్ చేయండి ఒక్కటే.
సందర్భంగా మన రాంబొట్ల టెంపుల్లో శ్రీరామ కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. దీనికి ఇక్కడ ప్రజలంతా, కర్నూలు భక్తులు ప్రజలంతా కూడా ఎందరో వేల సంఖ్యలో వచ్చి మన శ్రీరాముని రాముల ఆశీర్వాదం పొంది వాళ్ళ కళ్యాణమును అందరూ కన్నులారా చూసి ఎంతో ధన్యులైనారు. అదేవిధంగా ఈరోజు ఇక్కడ అన్న ప్రసాదం కూడా జరిగింది. దాదాపుగా 3000 మంది ఇక్కడ వచ్చి అన్నప్రసాదం తీసుకొని ఆశీర్వాదం పొంది ఎంతో ధన్యులైనారు. ఇక్కడ వచ్చిన ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అదేవిధంగా రేపు పట్టాభిషేకం ఉంటుంది, ఎల్లుండి రథం ఉంటుంది, రథయాత్ర ఉంటుంది. సో దానికి కూడా ప్రజలందరూ రావాల్సిందిగా కోరుచున్నాను. 46 వార్డు కాదు.
టెంపుల్లో ఈరోజు చాలా అంగరంగ వైభవంగా కళ్యాణోత్సవం జరిపించాము. ఇప్పుడు 3000 మందికి అన్నప్రసాద వితరణ జరుగుతుంది. తర్వాత సాయంకాలం కూడా కర్నూలు నలుమూలల నుంచి భక్తులందరూ విచ్చేస్తారు. ఈసారి ఎవ్వరికీ ఇబ్బంది కలగకోకుండా, అందరికీ ఎండ తీవ్రత తెలియకుండా షాంబియానాలు, తర్వాత అన్ని వసతులు కల్పించినాము. సాయంకాలము కూడా పూజ ఉంటుంది. రేపు వచ్చేసి వసంతోత్సవము, పట్టాభిషేకము, మర్నాడు సాయంకాలం రథోత్సవము. దీనితో వసంత నవరాత్రులు సంపూర్ణమవుతాయి. ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని చైర్పర్సన్ అయిన నేను దీప్తి శ్రీనివాస్ కోరుచున్నాను. జై శ్రీరామ్.